Hello friends, welcome to my channel. ఇవాళ ఒక స్పెషల్ రెసిపీ చూపిస్తున్నానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదేంటంటే మునక్కాయ చికెన్ కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ కోసం నేను ఇక్కడ ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్లో చెక్క లవంగం వేస్తున్నాను. తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయలు వేసానండి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాము. తర్వాత రెండు ఆనియన్స్ని నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందామండి. నేను చికెన్ని పక్కన చికెన్లో ఉప్పు కారం వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. నేను నాన్ వెజ్ ఐటమ్స్ చేసేటప్పుడు చికెన్లో ఉప్పు కారం వేసి ముందుగా ఒక హాఫ్ అన్ అవరు నానపెట్టుకుంటానండి. ఆ విధంగా చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ టమాటోస్ వేస్తున్నాను. మూడు టమాటోస్ తీసుకున్నానండి నేను, అవి కట్ చేసి వేసాను. ఈ టమాటోస్ కొంచెం మెత్తపడాలి. దీంట్లో కొంచెం ఉప్పు వేసి మనము ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాము, కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు. ఓకే అండి, కొంచెం మెత్తపడ్డాయి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని పసుపు వేసుకుందాం. తర్వాత మునక్కాయలని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ మునక్కాయలు వేస్తున్నాను. ఈ మునక్కాయలు ఈ టమాటో వాటర్లో అలానే ఆయిల్లో మగ్గాలి. టమాటోలో ఉండే ఆ వాటర్తోనే మగ్గుతుంది కొంచెం ఆయిల్లో. మనం ఉప్పు వేసున్నాం కాబట్టి ఉప్పు కూడా మునక్కాయలకి మంచిగా పడుతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందామండి. ఒకసారి కలుపుకుందాము. మరలా మూత పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందామండి. ఓకే, ఇప్పుడు నేను చికెన్ ఉప్పు కారం వేసి పక్కన పెట్టుకున్నానని చెప్పాను కదండి, ఆ చికెన్ వేసేసాను. ఇక్కడ మునక్కాయలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఈ టమాటోస్లో ఉడుకుంటాయి. తర్వాత ఈ చికెన్తో పాటు కర్రీలో మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతుందండి. మంచిగా ఇదంతా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. చికెన్లో ఉండే వాటర్ అంతా ఇనికేంత వరకు ఇది ఉడికించుకొని తర్వాత ఇక్కడ నేను రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. మీరు ఈ కర్రీలో కారం చూసి వేసుకోండి. మనం మసాలా పేస్ట్ వేస్తాము. కొబ్బరి, ఆనియను, అల్లం వెల్లుల్లి, అలానే చెక్క లవంగం వేసి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఈ పేస్ట్ని వేస్తున్నాను. ఈ మసాలా పౌడర్ వల్ల కొంచెం కారం తగ్గుతుంది, దానికోసం కారం చూసుకొని వేసుకోండి. మీరు ఎంతైతే కారం తినగలరో ఆ కారాన్ని బట్టి వేసుకోండి. ఓకే, మసాలా అంతా మంచిగా వేగాలి. అలా వేగి కొంచెం ఆయిల్ పైకి వచ్చేటప్పుడు ఇక్కడ నేను ధనియాల పొడి వేసానండి. ఇది కూడా ఒకసారి కలుపుకొని ఇప్పుడు వాటర్ వేసుకుందాము. నేను ఆ మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ వేసి వేసాను. తర్వాత ఒక గ్లాస్తో వాటర్ పోసుకున్నాను. ఇదంతా మంచిగా కలుపుకొని ఇక్కడ తర్వాత దీంట్లో నేను గరం మసాలా వేసానండి, ఒక స్పూను.
ఇది కూడా మంచిగా కలుపుకొని మూత వేసి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ కానీ సిమ్లో కానీ పెట్టి ఉడికించుకోవాలి. ఓకే అండి, టెన్ మినిట్స్ అయిపోయింది. చూసారా, ఆయిల్ అంతా మంచిగా పైకి వచ్చేసింది. మంచిగా కర్రీ ఉడికిపోయిందండి. మునక్కాయ చికెను అంతా ఉడికిపోయింది. సో నేను కొత్తిమీర వేసుకున్నాను. అంతే అండి, రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి సంగట్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే అండి, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మీరైతే ఖచ్చితంగా ఒక్కసారి ఈ కర్రీని ట్రై చేయండి, ఓకేనా? ఇక్కడ చికెను అంతా మంచిగా ఉడికిపోయింది చూడండి. మునక్కాయ కూడా మంచిగా ఉడికిపోయింది. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? Thank you.